Audio Jungle.
అన్నా ఎక్కడన్నా?
నువ్వు చెప్పుక, నువ్వు చెప్పుక.
మహానేత మహానేత ముద్దు బిడ్డ, జన హృదయ నేత జగనన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఇక్కడ ఉన్న అందరికి కూడాను నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను గుంటూరు జిల్లా చిలకలూరుపేట నుండి వచ్చానండి. నేను మీ గురించి కొన్ని విషయాలు ప్రస్తావించదలుచుకున్నాను సార్. నేను ముస్లిం మైనార్టీల గురించి. స్వాతంత్రం రాకముందు నుండి మా పరిస్థితి ఎలా ఉందంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఉన్నట్టే ఉంది సార్. ఎందుకంటే అధిక శాతం ముస్లింలు చాలా పేదరికంలో పేదరికంలో మగ్గిపోతున్నారు. లారీ డ్రైవర్లు మేమే, కార్లు నడుపుకునే వాళ్ళు మేమే, కూలి పనులు, మిర్చి యార్డులు, మిర్చి పొలాలు, పత్తి పొలాలు, ఇట్లా ఏ చూసినా అత్యధిక దిగువన పనిచేసే వ్యక్తులు మా మైనార్టీ వర్గానికి చెందిన వాళ్ళు సార్. మీ మహానేత రాజశేఖర రెడ్డి గారి దయ వలన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్తో మా కమ్యూనిటీలో చాలా భాగం పిల్లలు చాలా పైకి వచ్చారు సార్. ఎంతో మేము బ్రతుకంతా మేము జన్మ జన్మలకు కూడా మేము రుణపడి ఉంటే మే వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు సార్. మాకు మాకు ఎంతోమంది పిల్లలు ఇంజనీర్లు, డాక్టర్లు, సీఏలు, ఎంసీఏలు చదివి ఈరోజు సంఘంలో రత్నాల్లాగా ప్రకాశిస్తున్నారు సార్. ఈరోజు ఆ రిజర్వేషన్ మూలంగా పన్నెండు మంది డైరెక్ట్ డిఎస్పీలు అయ్యారు. అందులో ముగ్గురు ఆడపిల్లలు అవ్వటం మాకు చాలా గర్వకారణం సార్. ఆ గర్వకారణానికి కారణం వైఎస్ఆర్ రా ys rajashekar reddy గారు సార్. నేను చెప్పేది ఏంటంటే సార్, ఇప్పుడు ఆ రిజర్వేషను సుప్రీంకోర్టులో ఉంది సార్. దాని గురించి మాకు దిగులుగా ఉంది. అది మాకు వ్యతిరేకంగా రావచ్చు, అనుకూలంగా రావచ్చు సార్. అనుకూలంగా వస్తే రాజశేఖర్ గారు విజయం, అది వ్యతిరేకంగా వస్తే మీ నాయకత్వంలో, మీ సారథ్యంలో మళ్ళా నాలుగు శాతం రిజర్వేషన్ని మేము గెలుచుకుంటామన్న నమ్మకం మాకుంది సార్. కానీ మళ్ళీ ఇంకో విషయం చెప్పదలుచుకున్నాను సార్. ఇప్పటికే మా ముస్లిం మైనార్టీ వర్గం సచార్ కమిటీ నివేదిక ప్రకారం ఎస్సీ ఎస్టీల కంటే హీనంగా బతుకుతుందని ఇచ్చారు. మొన్ననే ఆ సచార్ కమిటీ నివేదిక ఇచ్చిన జస్టిస్ సచార్ గారు మరణించారు. ఆయన ఇచ్చిన నివేదిక ఆయన కంటే ముందే మరణించింది సార్. ఈ విషయం అందరికీ తెలుసు. మొన్న chandrababu naidu గారు పోయినసారి ఎలక్షన్స్లో మోసపూరిత హామీలు గుప్పించి ఆయన అధికారంలోకి వచ్చారు. పాపం సగం మంది ముస్లిం అమాయక ప్రజలు ఆ మాటలు నిజమే అని చెప్పేసి టీడీపీలోకి వెళ్ళారు సార్. ఇప్పుడు వాళ్ళంతా బాధపడుతున్నారు. మేమందరం వాళ్ళని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే మనకింత మేలు చే మేలు చేసిన రాజశేఖర రెడ్డి గారు రుణం తీర్చుకునే అవకాశం రెండోసారి దేవుడు మనకిస్తున్నాడు. మనం ఈసారి అత్యధిక మెజారిటీతో ఓట్లు వేసి మన జగనన్న గెలిపించి ముఖ్యమంత్రిని చేయాలని చెప్పేసి ఉండు ఉండు ఉండు
హలో హలో
ఉండు సార్. మళ్ళా మళ్ళా ఇంకో రిక్వెస్ట్ సార్, మాకు మా మా వర్గాన్ని మళ్ళా మీరు పైకి తీసుకురావాలి. సగం ఆగిపోయింది అభివృద్ధి. మాకు ఎనిమిది మంది కనీసం ఎమ్మెల్యేలని మీరు సీట్లు ఇవ్వాలి. మాకు నాలుగు ఎంపీలుగా ఇవ్వాలి, మాకు ఎమ్మెల్సీలు కావాలి, నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలి సార్. మా వర్గంలో మా వర్గంలో కూడా మేధావులు ఉన్నారు సార్, చాలా మంది మేధావులు ఉన్నారు సార్. మేము కూడా రాజకీయ నాయకులుగా ప్రూఫ్ చేసుకోవాలి. మాకు మీ అండ కావాలి సార్, మేము మీకు అదే కావాలి సార్.
సార్.
ఏ కాన్స్టిట్యున్సీ అక్క ఇది?
సార్ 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 ఒక్క మాట సార్, మళ్ళా ఎందుకంటే మీరు భారతదేశంలో ఒక అగ్ర రాజకీయ నాయకులు సార్. వందేళ్ల కాంగ్రెస్ పార్టీని, నలభై ఏళ్ల తెలుగుదేశం పార్టీని మట్టి కరిపించి మేటిగా వైఎస్ఆర్ పార్టీని నిల్చోబెట్టారు సార్. ఈ భారతదేశంలో ముస్లింల మీద, దళితుల మీద దాడులు జరుగుతున్నాయి సార్. గోరక్షకుల దాడితో మా పిల్లల్ని చంపేశారు. గోద్రా సంఘటనలప్పుడు కూడా chandrababu naidu ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉండి ఒక్క మాట కూడా ఖండించలేదు సార్. కానీ మీరు మా అధినేత, ఒక అగ్ర నాయకులు భారతదేశంలో. భవిష్యత్తులో ఎక్కడ ఏ దుస్సంఘటన జరిగినా మా మీద, దళితుల మీద పూర్తి స్థాయిలో నిస్సంకోచంగా, నిర్మోహమాటంగా ఖండించవలసిన బాధ్యత మీకుంది సార్. సార్ ఈ ఇప్పుడు చెప్తున్నాను సార్, మా ముస్లిం జాతి అంతా మీ వెంట ఉంది సార్.
ఉంటుంది మా, తప్పకుండా ఉంటుంది.
మేము రుణం తీర్చుకుంటాం సార్. మేము రాజశేఖర్ రాజశేఖర రెడ్డి గారు రుణం తీర్చుకునే అవకాశం మాకు ఇచ్చాడు. నేను ముస్లిం సోదర సోదరి వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను సార్, మీరు ముస్లిం జాతి అంటే రోషంతో పడి చచ్చే జాతి మంది. అందరు కూడాను మనం మనం అందరం కూడాను మనం రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. చరిత్రలో విశ్వాసఘాతకులుగా మిగిలిపోకుండా అత్యంత విశ్వాసపాత్రులై వైఎస్ఆర్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించి జగనన్నని సీఎం చేయాలి సార్. ఒక్క మాట ఒక్క మాట నారా హమారా టీడీపీ హమారా అన్నారు. మా నినాదం ఏంటంటే వైఎస్ఆర్ హమారా, జగనన్న సహారా హమారా. ఉండండి సార్. సార్ సార్ chandrababu naidu నారా హమారా నై, టీడీపీ హమారా నై, కార్పొరేట్ వర్గాల కా సహారా, బీజేపీ కా పహారా హై వో. సార్ సార్ మిమ్మల్ని మళ్ళా మేము ముఖ్యమంత్రిగా చూడాలని భావిస్తున్నాం సార్. మా శాసనసభ్యులందరినీ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించి శాసనసభకి పంపిస్తాం, మిమ్మల్ని ముఖ్యమంత్రి చేస్తాం. తద్వారా మాకు రావాల్సిన అధికారు హక్కులు, అధికారాల్ని హక్కుల్ని మేము.
మీ మీ పేరేం పేరక్క?
నా పేరు జరీనా సుల్తానా సార్. శ్రీకాకుళం శ్రీకాకుళం నా పుట్టిల్లు, చిలకలూరుపేట నా అత్తిల్లు సార్. Thank you sir.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.